జస్ట్ తీసి పెట్టారు. దాన్ని బట్టి కింద ఫౌండేషన్ సెవెన్ మీటర్స్ ఇచ్చారు. సో ఇది ఇక్కడ ట్వెల్వ్ ఎందుకు ఇచ్చాను అర్థం కావాలి. ఇది it will sufficient for P T slab also, what I believe. మీరు ఒకసారి చెక్.
అది క్లోజ్డ్.
క్లోజ్ క్లోజ్ అన్నప్పుడు ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఎవ్రీ ఎయిటీ ఫీట్కి ఓకే అవుతుంది అనుకుంటే no, ఈ అవుటర్
No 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 see, let me
hall మధ్యలో హాల్ మధ్యలో
ఫినిష్
tell you,
కూడా చాలా.
కావాలనుకున్నప్పుడు.
కాదు. అదర్ వర్డ్స్,
అది ఇప్పుడు ట్వెల్వ్ మీటర్స్ ఉంది కదా, ట్వెల్వ్ మీటర్స్ కాకుండా సిక్స్టీ ఫీట్ అంటే twenty feet extra basement ఉంటుంది. Basement seven point five ఉంటుంది ఇక్కడ వరకు.
గత సంవత్సరంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేశారు. ఇది ఒక ఈద్గా,
కొంచెం పైకి.
దీనికి కంప్లీట్గా షెడ్ కట్టడానికి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అయితే గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు మేము దాదాపు ఇరవై కోట్ల రూపాయలు దీనికి కంప్లీట్ బారాషాహిద్ దర్గాకి అప్పుడు శాంక్షన్ చేశాము. దాని తర్వాత ప్రభుత్వంలో ఏం కారణాలో మాకు తెలియదు, చేయలేకపోయారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే ఫేజెస్లో చేద్దామని మంత్రి నారాయణ గారు, అలాగనే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అందరం మాట్లాడుకొని ఫేజెస్లో చేసుకుందాము అని చెప్పి ఇప్పుడు ఏదైతే అప్పుల్లో కట్టామో మేము అది అట్నే వదిలేశారు ఐదారు సంవత్సరాలు. అయితే ఇప్పుడు ఈ ఐదు కోట్లతో రెగ్యులర్ స్టీల్ స్ట్రక్చర్ వస్తుంది. అంటే మనం రైస్ మిల్స్ అటువంటి వేసేటప్పుడు వస్తాయి షెడ్స్ లాగా, ఆ స్ట్రక్చర్ వస్తుంది. అయితే మత గురువులు, కమ్యూనిటీ పెద్దలందరూ నాతో పర్సనల్గా మాట్లాడారు. మరీ అప్పుల్లో చంద్రబాబు గారు ఇరవై కోట్లు శాంక్షన్ చేశారు, మీరు మేయర్ ఉన్నప్పుడు దీన్ని చాలా బాగా కడతామని చెప్పారు కదా, ఇప్పుడు ఏంది ఓన్లీ షెడ్ వేసేస్తున్నారు అని చెప్పారు. అయితే దానికి మళ్ళా నేను మంత్రి నారాయణ గారితో మాట్లాడి, అలాగనే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో కానీ మాట్లాడి, ఈ ఐదు కోట్ల రూపాయలతో వదిలేయండి, దీన్ని మళ్ళా రీడిజైన్ చేసి ఇప్పుడు ఇక్కడ ఒక మసీద్ వస్తుంది, పైన ఒక లైబ్రరీ వస్తుంది, తర్వాత కంప్లీట్ ఆర్సీసీ, ఇప్పుడు షెడ్ లేదు, రేకుల షెడ్ లేకుండా ఆర్సీసీ స్లాబ్ అంటే పది కాలాల పాటు ఉండేటట్టు డిజైన్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో ప్రేయర్ చేసుకోవచ్చు, పైన ఫస్ట్ ఫ్లోర్లో చేసుకోవచ్చు రంజాన్కి, బక్రీద్కి. మిగతా ఎక్కువ వాడేది రొట్టెల పండగ సమయంలో. రొట్టెం పండగ సమయంలో కానీ ఇప్పుడు ఏదైతే కడుతున్నామో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అర ఎకరా వస్తుంది, మొత్తం ముప్పై వేల స్క్వేర్ ఫీట్ వస్తుంది.
ఇది అట్నే ముప్పై వేలు అంటే ముఖాలు ఎకరా వస్తుంది. సో పైన అట్నే దానిపైన కానీ అంతే మంది పైన కానీ రెస్ట్ తీసుకోవచ్చు, ఎలా కావాలో అలాగ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చేయడం కోసం అంటే ఆల్రెడీ ఒక పిల్లర్సు ఒక వేరే షెడ్ కోసం స్టీల్ స్ట్రక్చర్ కోసం వేసిన పిల్లర్స్ని ఇప్పుడు మనం స్లాబ్ కింద మార్చడానికి కొద్దిగా రీ ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది. దీనికి అవసరమైతే పీటీ స్లాబ్ కానీ ఏర్పాటు చేస్తున్నాము. ఇది ఒక అద్భుతమైన అద్భుతమైన ఒక మాన్యుమెంట్ లాగా, ఎందుకంటే ఇది రిలీజియస్ టూరిజం, టెంపుల్ టూరిజం అంటున్నాం. టెంపుల్ టూరిజం పెంచడానికి దర్గాస్ కావచ్చు, మీకు టెంపుల్స్ కావచ్చు, ఇవన్నీ కొద్దిగా అద్భుతంగా ప్రజలకు వచ్చిన వాళ్ళు కానీ చాలా ఆర్కిటెక్ట్స్ కానీ చాలా బాగుంది, ఇక్కడ పోతే చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంది, ఉండడానికి బాగుంది అనే పరిస్థితి తేవాలని చెప్పి దీన్ని రూపకల్పన చేస్తున్నాం. అయితే ఇది ఒక ఆరు ఎనిమిది నెలల ముందే అయిపోయి ఉండొచ్చు రేకుల షెడ్ వేస్తే. కానీ నాకు తెలుసు చాలామందికి ఇంకా ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అనేది. ఏది కానీ ఒక పని చేస్తే పది కాలాల పాటు అది నిలవాలి, పది కాలాల పాటు ప్రజలకి ఉపయోగంలో రావాలి. అందుకోసం ఇప్పుడు ఏదైతే చేస్తున్నామో పది కాలాల పాటు ఉంటుంది. ఇప్పుడు దీనికి ఇప్పుడు ఖర్చు కానీ పదహారు పదహారున్నర కోటి అవుతుంది. ఇది పదిహేను కోట్లు ప్లస్ జిఎస్టీలు ఇవన్నీ కలిపితే పదహారు ముక్కాలు కోటి ఏదో అవుతా ఉంది. సో ఇది ఇప్పటికి నిధులు ఒక ఎనిమిది కోట్లే మా దగ్గర సమకూర్చున్నాం. ఆ ఎనిమిది కోట్లు కానీ మైనార్టీస్ మన గవర్నమెంట్ మైనార్టీస్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పిఎంజేవికే అని ఉంది. సో దాంట్లో కానీ పూలప్ చేయడానికి వర్కౌట్ చేస్తున్నాము. అది కొద్దిగా డిలే అయితే వేరే మార్గాలు ఏం చూడాలో కానీ చూసి చంద్రబాబు గారితో మాట్లాడి త్వరతగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీన్ని స్టార్ట్ చేస్తాం. ప్రజలు ఆందోళన పడొద్దు, గతంలో లాగా ఈసారి మిస్ అవ్వదు. మా గవర్నమెంట్ టైం అయిపోయినప్పుడు ఈసారి అలా కాదు, ఇమ్మీడియట్గా ఒక నెల మ్యాక్సిమం ఒక నెల ఒకటిన్నర నెల లోపల దీన్ని టెండర్లు కానీ పిలుస్తాము. స్ట్రక్చరల్ డిజైనింగ్ కొద్దిగా క్రిటికల్ అయింది, ఎందుకంటే ఏదైతే డిజైన్ చేసుకున్నామో అది స్టీల్ స్ట్రక్చర్కి చేసుకున్నాము. ఇప్పుడు దాన్ని ఆర్సీసీ స్లాబ్ కింద చేసేటప్పుడు కొద్దిగా రీ ఇంజనీరింగ్ చేయాల్సి వస్తుంది. అవన్నీ కానీ ఈరోజు ఆ ఎక్స్పర్ట్స్ని పిలిపించాము, దాన్ని వర్కౌట్ చేశాము. తప్పకుండా మేమందరమే ఇటా మంత్రి నారాయణ గారు కావచ్చు, నేను ఇది వక్ఫ్ బోర్డ్ కింద వస్తుంది, వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ప్రాపర్టీ నేను కావచ్చు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అతనికి కానీ ఇది బాగా చేయాలనే ఒక కోరిక ఉంది. దీన్ని అందరం కలిసి బ్రహ్మాండమైన ఒక మాన్యుమెంట్ తయారు చేసి నెల్లూరు ప్రజలకి అంకితం చేస్తామని కానీ తెలియచేస్తాం.